This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number eighty five. Last ఎపిసోడ్లో కాంపిటీషన్కి మోడల్ రాలేదని అవంతి టెన్షన్ పడుతుంటుంది కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. ఇప్పుడు ఆ మోడల్ రాకపోతే ఎలా మేడం అంటూ మేనేజర్ కూడా టెన్షన్ పడుతుంటాడు. నాకు అదే అర్థం కావడం లేదు అని అవంతి కూడా టెన్షన్గా అంటూ ఉండగా మహర్షి కూడా అప్పుడే లోపలికి వస్తుంటాడు. ఈ మోడల్ రాకపోతే మన కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయలేం మేడం అంటూ మేనేజర్ కంగారు పడతాడు. అసలు మోడల్ సుస్మితకి ఏమైంది? సమాధానం కూడా చెప్పకుండా అంత నిర్లక్ష్యంగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం ఏంటి అంటూ విసుక్కుంటూ ఉండగా మహర్షి అక్కడికి దగ్గరగా వస్తాడు. కాస్త దూరం నుంచి అవంతి మహర్షి మొహాలు చూసుకుంటారు. అవంతి మహర్షి మొహాన్ని చూసి కోపంగా మొహం తిప్పుకుంటే అవంతి టెన్షన్గా ఉండటం మహర్షి గమనిస్తాడు. మేనేజర్ గౌతమ్కి ఫోన్ చేసి, సార్ ఇంకా మోడల్ రాలేదు, మేము తన కోసం ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది అని కంగారుగా చెప్తాడు. అది విని కార్లో వస్తున్న గౌతమ్ కూడా షాక్ అవుతూ, అదేంటి టైం దగ్గర పడుతున్నా ఇంకా మోడల్ రాకపోవడం ఏంటి అంటాడు. మహర్షి మేనేజర్ మాటలు విని, మోడల్ రాలేదా, అందుకే అవంతి ఇంత టెన్షన్ పడుతుందా అని అనుకొని రెండు రోజుల క్రితం గతంలోకి వెళ్తాడు. అవంతి ఫోన్ లిఫ్ట్ చేయలేదనే బాధలో కూర్చొని పోయిన మహర్షి దగ్గరికి బెనర్జీ గారు వచ్చి కూర్చొని, ఏంటి మహర్షి రమ్మన్నావు అని అడుగుతాడు. అది గౌతమ్ వాళ్ళ కంపెనీ తరపున కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయబోయే మోడల్ని కొనమని చెప్పాను కదా అని అంటూ ఉండగా, ఈరోజు ఆ మోడల్తో మాట్లాడతాను మహర్షి, తన డిమాండ్ బట్టి డబ్బు ఇచ్చేసి ఆ పార్టిసిపేట్ నుంచి తప్పుకోమని చెప్తాను అంటాడు బెనర్జీ గారు. వద్దు బెనర్జీ గారు, మీరు ఆ మోడల్ని అసలు కలవకండి, ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయనివ్వండి అంటాడు మహర్షి. మళ్ళీ ఏమైంది మహర్షి, ఈ నిర్ణయాన్ని ఎందుకు వెనక్కి తీసుకున్నావు అని అడుగుతాడు బెనర్జీ గారు ఆశ్చర్యపోతూ. నాకు ఎందుకో ఇలా అడ్డదారిలో వెళ్ళి వాళ్ళ కాంపిటీషన్ చెడగొట్టాలని ఇంట్రెస్ట్ రావడం లేదు, ఇది నా నైజం కాదు అనిపిస్తుంది అని అంటాడు. నేను అది అనుకున్నాను మహర్షి, ఎంత కాదనుకున్నా అది నా స్నేహితుడి కంపెనీయే కదా. నీ నిర్ణయం విన్నప్పుడు ఫస్ట్ టైం నాకు కూడా నచ్చలేదు, కానీ నేను నీకు తోడుగా ఉండాలి అనుకొని నా స్నేహితుని వదిలేసి నీ దగ్గరికి వచ్చాను. అలాంటప్పుడు నువ్వు చెప్పిందే నేను శిరసా వహించాలి కాబట్టి నీ నిర్ణయానికి ఒప్పుకున్నాను అంటాడు బెనర్జీ గారు.
అలా ఎప్పుడు అనుకోకండి బెనర్జీ గారు. నేను ఎప్పుడైనా తప్పటడుగులు వేయబోతే సరిదిద్దాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. నాకు మంచి అయినా చెడు అయినా చెప్పగలే స్వతంత్రం మీకు పూర్తిగా ఉంది. దయచేసి నన్ను పరాయివాడిగా ఎప్పుడూ చూడకండి అంటాడు. సరే మహర్షి, ఫైనల్గా ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం నాకు కూడా సంతోషంగా ఉంది. కానీ ఈసారి కాంపిటీషన్లో మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ గౌతమే గెలిచేటట్టుగా ఉన్నాడు అంటాడు బెనర్జీ గారు. గెలిచేది గౌతమ్ ఒక్కతే కాదు బెనర్జీ గారు, గౌతమ్తో పాటు అవంతి కూడా గెలుస్తుంది. నా భార్య గెలుపు నేను కోరుకోవడంలో తప్పులేదు కదా, వాళ్ళని గెలవనివ్వండి అంటాడు మహర్షి కాస్త నవ్వుతూ. సరే మహర్షి, మనమైతే కాంపిటీషన్లో పాల్గొందాము, గెలుపోవటంలో అనేది ఆ దేవుడి మీదకే వదిలేద్దాం అంటాడు బెనర్జీ గారు. ఓకే బెనర్జీ గారు అంటాడు మహర్షి. ప్రెజెంట్ మహర్షికి ఇప్పుడు అదంతా గుర్తొచ్చి బెనర్జీ గారికి ఫోన్ చేస్తుంటాడు. ఆఫీస్లో కాస్త బిజీగా ఉన్న బెనర్జీ గారు ఫోన్ లిఫ్ట్ చేసి, నేను కాసేపట్లో బయలుదేరి వస్తాను మహర్షి, మన మోడల్ రూమ్లో రెడీ అవుతుందని శంకర్ చెప్పాడు, వెళ్ళి మోడల్ని కలువు అని అంటుండగా, ఒక్క నిమిషం బెనర్జీ గారు, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి అంటాడు మహర్షి. ఏంటి మహర్షి అది అని అడుగుతాడు బెనర్జీ గారు. గౌతమ్ కంపెనీ తరపు పార్టిసిపేట్ చేసే మోడల్ ఇంకా రాలేదని అనుకుంటున్నారు, మీరైతే తనని ఇక కలవలేదు కదా అని అడుగుతాడు. బెనర్జీ గారు ఆశ్చర్యపోతూ, నువ్వు వద్దని చెప్పాక ఇక నేను తనని ఎందుకు కలుస్తాను మహర్షి? తను ఇంకా ఏదైనా కారణాల వల్ల రాకపోవచ్చేమో కానీ ఆ మోడల్ రాకపోవడానికి మనకి ఇక ఏ సంబంధమూ లేదు అంటాడు. సరే బెనర్జీ గారు, ఏదో క్లారిఫై చేసుకోవడం కోసం మీకు ఫోన్ చేశాను, మీరు కూడా బయలుదేరి త్వరగా వచ్చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత కాస్త దూరం నుంచి అవంతి టెన్షన్ పడటం గమనిస్తూ, మరి వీళ్ళ మోడల్ ఎందుకు రాలేదు అంటూ ఆలోచిస్తుంటాడు. ఇక్కడ గౌతమ్ కూడా మోడల్ రాలేదనే విషయం మీద టెన్షన్తో కార్ డ్రైవ్ చేస్తూ, ఇంత కష్టపడి కాంపిటీషన్కి రెడీ అయితే చివరి నిమిషాల్లో మోడల్ రాకపోవడం ఏంటి? తను రాకపోతే నేను అవంతి కాంపిటీషన్ కోసం కష్టపడినంత వృధా అయినట్టే. అసలు మోడల్ సుస్మిత ఫోన్ స్విచ్ ఆఫ్లో ఎందుకు పెట్టుకుంది అని అనుకుంటూ తనకు మళ్ళీ ఫోన్ చేయబోతుండగా జాన్వి కాలింగ్ అని స్క్రీన్ మీద పడుతుంటుంది. ఆ కాల్ చూడగానే కాస్త ఆశ్చర్యపోతూ, ఈ అమ్మాయి ఇప్పుడెందుకు కాల్ చేస్తుంది అని అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో గౌతమ్ గారు, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నేను అడ్రస్ షేర్ చేస్తాను, నా దగ్గరికి వచ్చి కలుస్తారా అని అడుగుతుంది. లేదు, నేను ఇప్పుడు కాంపిటీషన్ దగ్గరికి వెళ్తున్నాను, ఇప్పుడు కుదరదు అంటాడు.
మీరు కాంపిటీషన్ దగ్గరికి వెళ్ళినా వేస్ట్ సార్, ఎందుకంటే మీ మోడల్ రాదు అని అంటుంది జాన్వి. దాంతో గౌతమ్ ఆశ్చర్యపోతూ కార్ బ్రేక్ వేసి ఏం చెప్తున్నావు నువ్వు అని అడుగుతాడు కోపంగా. నేను చెప్పేది నిజం సార్, మహర్షి గారే మీ మోడల్ని కాంపిటీషన్కి రాకుండా చేశారు. దానికి సంబంధించిన సాక్ష్యం నా దగ్గర ఉంది. మీరు నా దగ్గరికి వస్తే ఆ సాక్ష్యాన్ని మీకు చూపిస్తాను అని అంటుంది. మహర్షి రాకుండా చేశాడు అనగానే గౌతమ్ విస్తుపోతూ ఏంటి ఆ సాక్ష్యం అని అడుగుతాడు. మీరు వస్తే ఆ సాక్ష్యం చూపిస్తాను సార్, నేను మీకు దగ్గరలోనే ఉన్నాను, నా అడ్రస్ షేర్ చేస్తున్నాను, మీరు అక్కడికి రండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. గౌతమ్ అడ్రస్ తీసుకుని కార్ రివర్స్ చేసుకుని వెళ్తుంటాడు. ఓ దగ్గర రోడ్డు మీద జాన్వి నిలబడి ఉండటం చూసి గౌతమ్ కార్ ఆపి తన దగ్గరికి వెళ్ళి ఏంటి ఆ సాక్ష్యం అని అడుగుతాడు. జాన్వి ఫోన్ తీసి ఈ వీడియో ఒకసారి చూడండి అని చెప్పి గౌతమ్కి ఇస్తుంది. గౌతమ్ ఆ వీడియో చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంటాడు. మహర్షి బెనర్జీతో మోడల్కి డబ్బు ఆశ చూపించి తన్ని కాంపిటీషన్ గురించి పక్కకు పంపించమని మాట్లాడుకున్న దృశ్యం అది. గౌతమ్ ఆ వీడియో చూసి షాక్ అవుతుండగా, మీ మోడల్ కాంపిటీషన్కి ఇక అటెండ్ కాదని ఇప్పుడైనా మీకు అర్థమైందా సార్ అని అడుగుతుంది జాన్వి. రాస్కేల్, ఆ మహర్షి ఇంతకు తెగిస్తాడని అసలు అనుకోలేదు అని కోపంగా తిట్టుకుంటాడు. ఆ మహర్షి సార్ చాలా ముదురు, కనపడే ఏ ఆడపిల్లని వదలడు. ఆడవాళ్ళ విషయంలోనే అలా ఉంటాడేమో అనుకున్నాను, కానీ ఇలాంటి పనులు కూడా చేస్తానని అస్సలు ఊహించలేదు అంటూ నటిస్తుంటుంది. గౌతమ్ ఆ వీడియోని తన ఫోన్లోకి తీసుకొని తన ఫోన్ నుంచి అవంతికి పంపిస్తాడు. మోడల్ కోసం టెన్షన్ పడుతూ ఎదురు చూస్తున్న అవంతికి ఆ వీడియో చేరుతుంది. నోటిఫికేషన్ సౌండ్తో ఆ వీడియో ఓపెన్ చేసి చూస్తుంది. అవంతి కూడా ఆ వీడియో చూసి షాక్ అవడం తన వంతవుతుంది. గౌతమ్ కోపంగా తిరిగి అక్కడి నుంచి బయలుదేరతాడు. గౌతమ్ వెళ్ళిపోగానే జాన్వి దామోదర్కి ఫోన్ చేస్తుంటుంది. సుస్మితకి ఎదురుగా కూర్చున్న దామోదర్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏమైంది అని అడుగుతాడు. మీరు చెప్పినట్టే చేశాను, ఆ వీడియో గౌతమ్ సార్కి చూపించాను. కానీ మోడల్ని కాంపిటీషన్ నుంచి పక్కకు తప్పించాలన్న నిర్ణయాన్ని తర్వాత మహర్షి గారు, బెనర్జీ గారు వెనక్కి తీసుకున్నారు కదా అని మాట్లాడబోతుండగా, ఆ నిర్ణయాన్ని వాళ్ళు వెనక్కి తీసుకుంటే ఏంటి, ఆ పని నేను పూర్తి చేస్తున్నాను కదా, నా చేతులకు మట్టి అంటకుండా ఇక్కడ అంతా జరిగిపోతుంది. ఇక వారిద్దరూ ఆ వీడియో చూసి కొట్టుకోవడం తరువాయి.
నీకు ముట్ట చెప్పాల్సింది అకౌంట్లో పంపిస్తాను చూసుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు దామోదర్. తర్వాత సుస్మితకి డబ్బు కట్టలిచ్చి, కాంపిటీషన్ అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరు, ఈ డబ్బు తీసుకుని కొన్ని రోజులు ఎవ్వరికీ కనపడకుండా ఉండు. ఒకవేళ కనపడినా మాత్రం మహర్షి నాకు డబ్బు ఎర చూపించి పక్కకు తప్పించాడని చెప్పు అని అంటాడు. సుస్మిత ఆ నోట్ల కట్టలు తీసుకుని సంతోషపడుతూ అలాగే సార్ అని అంటుంది. ఫోన్లో ఆ వీడియో చూసిన అవంతి మహర్షి మీద పట్టరాని ఆవేశం తెచ్చుకుంటూ మహర్షిని కలవాలని వెతుక్కుంటూ వస్తుంటుంది. ఒక రూమ్లో జీవన టెక్స్టైల్ కంపెనీ నుంచి పార్టిసిపేట్ చేస్తున్న మోడల్ని మేక్ మెన్ రెడీ చేస్తుంటాడు. మహర్షి శంకర్తో కలిసి అక్కడికి వచ్చి కాంపిటీషన్ డ్రెస్లో ఉన్న మోడల్ని చూసి ఓకే, మన డ్రెస్ కూడా బాగుంది అని అనుకుంటారు. మోడల్ మాత్రం మేకప్ మ్యాన్కి సహకరిస్తూ ఎవరో కస్టమర్తో ఫోన్ మాట్లాడుతూ ఇవాళ రాత్రికి వస్తానని చెప్పాను కదా, ఖచ్చితంగా వస్తాను అంటూ మాట్లాడుతుంటే ఆ మోడల్ క్యారెక్టర్ ఏంటి అనేది మహర్షికి అర్థమై త్వరగా కానివ్వండి అని చెప్పి ఆ రూమ్లో నుంచి బయటకొస్తాడు. బయటికి వచ్చిన మహర్షితో కొంతమంది బిజినెస్ పర్సన్స్ కలిసి, మీ మోడల్ బాగుంది మహర్షి గారు, డబ్బు చూపిస్తే తను ఎవరి పక్కలోకైనా వస్తుందని విన్నాము. ఆల్రెడీ మీరు తనతో ఎంజాయ్ చేసే ఉంటారు, మాకు కూడా తనని పరిచయం చేయండి అంటూ మాట్లాడుతుంటే మహర్షి వాళ్ళతో ఏమీ మాట్లాడలేక నేను ఒక ఫోన్ కాల్ మాట్లాడాలి అని చెప్పి పక్కకొస్తాడు. అలా పక్కకు రాగానే ఆవేశంతో వస్తున్న అవంతి కనిపిస్తుంటుంది. అవంతి ఏంటి అలా ఉంది అని అనుకుంటూ ఉండగానే అవంతి అదే ఆవేశంతో వచ్చి మహర్షి షర్ట్ కాలర్ పట్టుకుంటుంది. తన ప్రవర్తనకు మహర్షి ఒక్కసారిగా నిర్ఘాంతపోతూ, ఏమైంది అవంతి, నీ మొహంలో ఆ ఆవేశం ఏంటి అని అడుగుతాడు అర్థం కానట్టుగా చూస్తూ. నా స్నేహితుణ్ణి ఓడించడం కోసం ఎంతవరకైనా తెగిస్తానని అర్థమైంది. చిచ్చే, మీరసలు మనిషే కాదు, మీ దుర్మార్గం రోజు రోజుకి దిగజారిపోతుంది అని అంటుంది కల్లర చేసి. నువ్వంటున్నది నాకు అర్థం కావట్లేదు అవంతి. నా షర్ట్ కాలర్ పట్టుకునే అంతగా నా మీద నీకు కోపం ఎందుకొచ్చింది అంటాడు షర్ట్ కాలర్ మీద నుంచి తన చేతులు విడిపించుకునే ప్రయత్నం చేస్తూ. అవంతి షర్ట్ కాలర్ వదిలి, ఏమీ తెలియనట్టు ఎంత బాగా నటిస్తున్నారో, ఇంకా నటించాల్సిన అవసరం లేదు, మీ నటనకి ఫుల్ స్టాప్ పెట్టండి, మా మోడల్ విషయంలో మీరు చేసిన కుట్ర అంతా బయటపడింది అంటూ ఫోన్లో ఆ వీడియో చూపిస్తుంది. మహర్షి ఆ వీడియో చూసి నిర్ఘాంతపోతుంటాడు. ఈ వీడియో చూసి కూడా ఇంకా ఏమీ తెలియనట్టు నటిస్తారా అని అడుగుతుంది.
అది అవంతి, నేను ఫస్ట్ అలాగే అనుకున్నాను. కానీ అది నా పద్ధతి కాదని, అలా అడ్డదారిలో వెళ్ళటం కరెక్ట్ కాదనుకొని నా నిర్ణయాన్ని మార్చుకున్నాను. మీ మోడల్ రాకపోవడానికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని అంటూ ఉండగా, ఇక చాలు ఆపండి, ఇంకా నన్ను నమ్మించాలని చూస్తే ఊరుకోను అంటూ ఆవేశపడుతుంటుంది. తన ఆవేశానికి మహర్షి ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోతాడు. మీరు చేసిన కుట్రను దాచిపెట్టి ఇంకా నటించాలని చూసారంటే ఈ వీడియో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చూపించి మీ పరువు తీస్తాను అంటుంది. ఇక నిజం చెప్పినా అవంతి నమ్మే పరిస్థితులు లేదని మహర్షికి అర్థమై మౌనంగా ఉండిపోతాడు. మీ వల్ల ఒకసారి పేటెంట్ రైట్స్ విషయంలో గౌతమ్ ఓడిపోవటానికి కారణమయ్యాను. ఇప్పుడు కూడా మీ కారణంగా నా స్నేహితుడు ఓడిపోతుంటే చూస్తూ ఊరుకోలేను అని అంటుంది. ప్లీజ్ అవంతి, అంత ఆవేశపడుకురా, కాస్త నిదానం వహించి నేను చెప్పేది విను. నిజంగానే మీ మోడల్ రాకపోవడానికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని అంటాడు. గొర్రె కసాయివాడిని నమ్మినట్టు నన్ను మిమ్మల్ని నమ్మమంటున్నారా అని అడుగుతుంది. అవంతి మాటలకు మహర్షి మొహంలో నెత్తుటి చుక్క కనిపించదు. మీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అంటూ మహర్షిని ద్వేషించుకుంటూ అవంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మహర్షి వెళుతున్న తన వైపు బాధగా చూస్తుంటాడు. అవంతి కన్నీళ్ళు పెట్టుకుంటూ రూములోకి వస్తుంది. రూమ్లో ఎదురుగా కనిపిస్తున్న డ్రెస్ని చేతిలోకి తీసుకుని కన్నీళ్ళు పెడుతుంటుంది. ఇలా కొద్దిసేపు తర్వాత మేడం అంటూ మేకప్ మ్యాన్ గొంతు వినిపిస్తుంది. అవంతి కన్నీళ్ళు తుడుచుకొని వెనక్కి తిరిగి మేకప్ మ్యాన్ వైపు చూస్తుంది. మోడల్ మీరేనా మేడం, మిమ్మల్ని రెడీ చేయమంటారా అని అడుగుతాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అద్భుతమైన మలుపులతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.